రైడర్ ని పట్టుకోవడానికి యాదవ్ కింగ్స్ డిఫెండ్ చేస్తున్నారు. సెవెన్ పంటర్స్ రైడర్ చాలా చక్కగా.
ఎవరికి 2 పాయింట్స్ ఇప్పుడు? టై టై సమానం. హలో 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 బాబు, టై అయింది మ్యాచ్ బాబు, టై అయింది. ఇద్దరు రెండు స్కోర్లు సమానమైనవి. 19-19. అందరూ ఒకసారి చప్పట్లు చెప్పాలి. 19-19 స్కోర్లు సమానమైంది. మ్యాచ్ మళ్ళీ టై అయింది. అద్భుతమైన పోరాట పటిమ కనబరిచిన రెండు జట్లు ఒక అద్భుతమైన మనోరంజనం ఇచ్చారు ఇక్కడ ఉన్న ప్రేక్షకులందరికీ. బాబు మీరందరూ బయటకు రండి. Only umpire will decide. Babu no argument, argument లేదు. బయటకు వచ్చేయండి అందరూ. అంపైర్ ఫైనల్ డిసిజన్, ఎవరు ఆర్గ్యుమెంట్లకు వెళ్ళొద్దు, గ్రౌండ్ లోకి అసలు వెళ్ళొద్దు. మీరందరూ సైడ్ చేయండి బాబు, ఏం కనబడతలేదు స్కోర్. బాబు లెఫ్ట్ రండి అందరూ. ఇప్పుడు ఏంది నెక్స్ట్ ఎన్ని మినిట్స్ ఉంటుంది? ఇప్పుడు ఎన్ని మినిట్స్ ఉంటుంది? ఇది అయిపోయింది, ఇంకో మ్యాచ్ ఇప్పుడు దీన్ని బాబు అంపైర్ మళ్ళీ ఎంత 3 మినిట్సా? అయిపోయినా కాదు, వరుసగా మ్యాచ్లు ఉన్నాయి. చిన్నపిల్లలు 3 టీంలు ఉన్నాయి.
కింగ్స్ యాదవ్ వర్సెస్ సెవెన్ పంటర్స్ మధ్యలో.